పొలాలఅమావాస్య వేళ మీ రాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో అమావాస్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. పంచాంగం ప్రకారం ప్రతి నెలా కృష్ణపక్షంలో చివరి రోజున amavasya తిథి వస్తుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ మాసంలో సున్నా రెండవ తేదీన సోమవారం నాడు amavasya వచ్చింది. సోమవారం నాడు వచ్చిన amavasya కాబట్టి సోమవతి amavasya అంటారు. దీన్నే శ్రావణ amavasya, కుశోత్పత్తి amavasya అని కూడా అంటారు. ఈ పర్వదినాన పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరాలని శ్రాద్ధ కర్మ పూజలు చేస్తారు. అదేవిధంగా సంతానం కోసం ఎదురుచూసేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ amavasya వేళ పితృదోషం, కాల సర్పదోషం నుంచి విముక్తి పొందడానికి కొన్ని పరిహారాలు పాటించాలి. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం ఈ amavasya వేళ ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాటించాల్సిన పరిహారాలు. amavasya రోజున తెల్లవారుజామున నిద్రలేచి పవిత్రమైన నదులలో స్నానం చేయాలి. ఈ పర్వదినాన పేదలకు, నిరాశ్రయులకు దాన ధర్మాలు చేయాలి. ఇలా స్నానం, దానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా ఇదే రోజున మనం కొన్ని పరిహారాలను పాటించడం వల్ల పితృదోషం, కాల సర్ప దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. పొలాలఅమావాస్య వేళ తలస్నానం చేయాలి. పొలాలఅమావాస్య వేళ పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధం, పిండ ప్రదానం చేయాలి. ఈ రోజున శని పూజ చేయడం వల్ల శనీశ్వరుని ఆశీస్సులు పొందొచ్చు. ఈ రోజున అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ పనులు చేయకండి. పొలాలఅమావాస్య వేళ కొత్త దుస్తులు ధరించకూడదు. ఈ రోజున తలకు నూనె రాసుకోకూడదు. కటింగ్, షేవింగ్, గోళ్లు కత్తిరించుకోవడం చేయరాదు. ఇలా చేయడం వల్ల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుందని పండితులు చెబుతారు. శాస్త్రాల ప్రకారం amavasya వేళ కొత్త పనులు, శుభకార్యాలను చేయరాదు. ఈరోజు పసిబిడ్డలను సాయంత్రం వేళ బయటకు తీసుకెళ్లకూడదు. మకరం, కుంభం ఈ రెండు రాసులకు శని దేవుడు అధిపతిగా ఉంటాడు. పొలాలఅమావాస్య రోజున ఈ రాసులవారు ఇరవై ఒక్క దీపాలను వెలిగించాలి లేదా రోటీలను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి ఇంట్లో సంతోషం, శ్రేయస్సు, ఐశ్వర్యం పెరుగుతుంది. మేషం, వృశ్చికం ఈ రెండు రాసులకు అధిపతి కుజుడు. అంగారకుడిని గ్రహాలకు అధిపతిగా భావిస్తారు. పొలాలఅమావాస్య వేళ ఈ రాసులవారు ఉదయం ఇంటి నుంచి బయలుదేరినప్పుడు దక్షిణ దిశలో బెల్లం ముక్కను వదిలి సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నూనె దీపం వెలిగించి రెండు ఎండు మిర్చిలను వేయాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి మీ ఆదాయం పెరుగుతుంది. వృషభం, తులారాశి ఈ రెండు రాశులకు అధిపతి శుక్రుడు. శుక్రుడిని భౌతిక సుఖాలకు, అందానికి ప్రతీకగా భావిస్తారు. శ్రావణ అమావాస్య వేళ ఈ రాశుల వారు తెల్లని ఆవుకు పచ్చి గడ్డి తినిపించి పసుపు గంధాన్ని రావి ఆకులపై రాసి నదిలో లేదా ప్రవహించే నీటిలో వదిలేయాలి. కర్కాటక రాశి ఈ రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. శ్రావణ అమావాస్య వేళ కర్కాటక రాశి వారు సాయంత్రం వేళ రావి చెట్టు కింద ఐదు వత్తులతో నూనె వెలిగించాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మిథునం, కన్య రాశి ఈ రెండు రాసుల వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. పొలాలఅమావాస్య వేళ ఈ రాసుల వారు పచ్చిమిర్చి దానం చేసి తెల్లని ఆవులకు పచ్చి గడ్డి తినిపించాలి. ఈ పవిత్రమైన రోజున పవిత్రమైన నదిలో స్నానం చేసి సూర్య భగవానుడికి నీరు సమర్పించి ప్రవహించే నీటిలో నువ్వులు వేయాలి. ఇలా చేయడం వల్ల మీకు పూర్వీకుల వల్ల కలిగిన దోషాలన్నీ తొలగిపోయి ఆనందం, సంపద పెరుగుతాయి. ధనస్సు, మీనం ఈ రెండు రాసులకు గురువు అధిపతిగా ఉంటాడు. పొలాలఅమావాస్య రోజున పదకొండు గులార్ ఆకులను తీగతో కట్టి మర్రి చెట్టుకు కట్టాలి. అలాగే ఈ పర్వదినాన ఈశాన్య మూలలో కూర్చొని విష్ణు సహస్రనామం పఠించాలి. ఇలా చేయడం వల్ల మీకు సకల పాపాల దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మీ పెండింగ్ పనుల్లో పురోగతి ఉంటుంది. సింహరాశి ఈ రాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. సింహరాశి వారు శ్రావణ అమావాస్య వేళ రాగి పాత్రలో నీరు నింపి అదే కుండలోని నీటిని ఇంటి తూర్పు భాగంలో చల్లాలి. అనంతరం పూజా మందిరంలో లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది.